సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీ వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లో మనకి బుధవారం వర్షాలు అయితే రాబోతున్నాయన్నమాట. అవును, సో బుధవారంకి సంబంధించి కొన్ని ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్ రాయలసీమ ప్రాంతాల్లో, అదేవిధంగా మనకి ప్రకాశం, గుంటూరు వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. ఆకాశం మేఘావృతమై ఉండి కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి చెప్తూ ఉన్నారు. బుధవారానికి సంబంధించి ఈ విధంగా వాతావరణంలో మార్పు అయితే వచ్చింది. ఓ పక్కన మళ్ళీ చలిగాలు అయితే మొదలైనవి అనమాట. ఉదయాన్నే విపరీతమైన మంచు అయితే కురుస్తుంది. ఏజెన్సీ ప్రాంతాల్లో ముఖ్యంగా ఈ మంచు అయితే కొనసాగుతూ ఉందన్నమాట. దీని ప్రభావంతో మళ్ళీ కొంతవరకు క్లైమేట్ అయితే మారిందంటే అక్కడ మనకు వెదర్ అయితే మారడం అయితే జరిగింది. వాతావరణంలో మార్పులు అయితే రావడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి అందుకే బుధవారం సంబంధించి మనకి కొన్ని ప్రాంతాల్లో రాయలసీమలో పాటు కొన్ని జిల్లాల్లో గుంటూరు వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. ఎలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.